Welcome to Itihasa stories. పెద్ద ఇంట్లో టామ్ అనే పిల్లి, జెర్రీ అనే ఎలుక ఉండేవి. టామ్ పని ఏమిటంటే జెర్రీని పట్టుకోవడం, జెర్రీ పని ఏమిటంటే టామ్కి చిక్కకుండా పరిగెత్తడం. ఒక చల్లని ఉదయం ఇంట్లో అందరూ ఇంకా నిద్రలోనే ఉన్నారు. వంటగదిలో నుంచి మాత్రం ఒక అద్భుతమైన వాసన వస్తోంది. అది కొత్తగా తెచ్చిన పెద్ద చీజ్ బ్లాక్ వాసన. జెర్రీ తన గూడు నుంచి ముక్కును బయటపెట్టి వాసన పీల్చుకున్నాడు. ఆహా, ఇది నాకు మాత్రమే వచ్చిన ఆహ్వానం అని తనలో తానే అనుకున్నాడు. అంతలోనే టామ్ కూడా ఈ వాసన పీల్చాడు. ఈ చీజ్ కోసం బెర్రీ తప్పకుండా వస్తాడు. ఈసారి తప్పకుండా పట్టేస్తాను అని టామ్ నిర్ణయించుకున్నాడు. అతను ఒక పంజరాన్ని తీసుకొని దాని మధ్యలో చీజ్ పెట్టాడు. పంజరం తలుపు చాలా తేలికగా మూసుకుపోయేలా సెట్ చేశాడు. కానీ జెర్రీ గదికి మా గదికి వచ్చి పంజరాన్ని చూశాడు. అరే, టామ్ అను టామ్ అనుకుంటున్నాడేమో నేను ఇంత సులభంగా చిక్కిపోతానని అని నవ్వుకున్నాడు. జెర్రీ వెంటనే గోడపైకి ఎక్కి పైనుంచి తాడుతో ఆ బ్లాక్ కట్ హుక్కు కట్టి ఆ చీజ్ పైకి లాగేసుకున్నాడు. టామ్ దాన్ని చూసేలోపే చీజ్ గాల్లోకి ఎగిరి జెర్రీ చేతిలోకి చేరింది. టామ్ కోపంతో గర్జిస్తూ ఈసారి తప్పించుకోలేవు అని వెంబడించాడు. జెర్రీ తన కా చిన్న కాళ్ళతో మెరుపు వేగంతో పరిగెత్తాడు. మార్గమధ్యంలో సబ్బుగుడ్డను నేలపై విసిరేశాడు. టామ్ దానిపై అడుగుపెట్టి జారి నేరుగా పెద్ద నీళ్ల బిందెలో పడిపోయాడు. టామ్ తడిగా బయటకు రావడం కష్టంగా ఉండడంతో జెర్రీ ఒక టువాలను తీసుకొని సహాయం చేసేలా నటించాడు. కానీ ఆ టువాలకు బదులు అది ఒక పెద్ద జాలరి గుడ్డ. టామ్ బయటకు రాగానే ఆ గుడ్డలో ఇరుక్కుపోయాడు. జెర్రీ నవ్వుకుంటూ తన గూటికి చేరి చీజ్ తింటూ ఇలా అన్నాడు. టామ్, నువ్వు నన్ను పట్టుకుందామని అనుకున్న ప్రతిసారీ గెలుపు నాదే అని చెప్పాడు. ఇందులోని నీతి ఏమిటంటే, ఇలా ప్రతిరోజు టామ్, జెర్రీ ఇద్దరూ మోసాలు చేసుకుంటూ ఒకరినొకరు వెంబడిస్తూ గడిపేస్తారు. కానీ వాళ్ళిద్దరూ ఒకరినొ ఒకరు లేకపోతే ఇంకొకరు ఒంటరిగా బోర్ ఫీల్ అవుతారు. అదే వారి నిజమైన స్నేహం. పెద్ద అందమైన ఇల్లు ఉంది. ఆ ఇంట్లో టామ్ అనే ఒక పెద్ద పిల్లి, జెర్రీ అనే ఒక చిన్న ఎలుక ఉండేవారు. టామ్ ఎప్పుడూ జెర్రీని పట్టుకొని తినాలని కలలు కనేవాడు. కానీ జెర్రీ తెలివితేటలతో ఎప్పుడూ ముందు ఉండేవాడు. ఒకరోజు టామ్ కొత్త ఉచ్చు వేశాడు. పెద్ద పాలు ఉన్న బౌల్ పక్కన జెర్రీకి ఇష్టమైన చీజ్ ముక్క పెట్టి పక్కనే ఉన్న తెర వెనుక దాక్కున్నాడు. ఈసారి తప్పించుకోలేవు జెర్రీ అని టామ్ తనలో తాను అనుకున్నాడు. జెర్రీ బయటకు వచ్చి ఆ జీ ఆ చీజ్ చూశాడు. కానీ వెంటనే టామ్ దాక్కున్నాడని గుర్తించాడు. అతను ఒక పొడవైన చెక్క కర్ర తీసుకొని దూరం నుంచే చీజ్ను తన గుహలోకి లాగేసుకున్నాడు. టామ్ ఒక్కసారిగా దూకినా జెర్రీ అప్పటికే అదృశ్యమయ్యాడు. రెండవ రోజు టామ్ మరో ప్లాన్ వేశాడు. జెర్రీ గుహ ముందు నిద్రించుతున్నట్లు నటించాడు. ఈసారి జెర్రీ బయటకు వస్తే ఒక్క క్షణంలో పట్టేస్తా అనుకున్నాడు. జెర్రీ తలుపులో నుంచి చూసి, ఓ, ఈ టామ్ నిద్రలో లేడనుకుంటా అని అనుకున్నాడు. వెంటనే ఒక చిన్న బెలూన్ తీసుకొని నిశ్శబ్దంగా టామ్ తోక మీద పెట్టి గాలి నింపాడు. ఫొమ్ అని బెలూన్ పగిలిపోయింది. టామ్ ఉలిక్కిపడి పరిగెత్తాడు. జెర్రీ ప పకపకా నవ్వి తిరిగి గుహలోకి పారిపోయాడు. ఒకసారి వంటగదిలో ఇద్దరూ కలుసుకున్నారు. టామ్ జెర్రీని మూలకు తరిమేశాడు. ఈసారి తప్పించుకోలేవు అన్నాడు. కానీ జెర్రీ వెంటనే వంటగది తలుపు మీద లా వేలాడుతున్న పాన్ను లాగేసింది. పాన్ బలంగా టామ్ తల మీద పడింది. టామ్ గిరగిరా తిరిగి నేలపై కూర్చున్నాడు. జెర్రీ దాన్ని చూసి నవ్వుకుంటూ పరారయ్యాడు. సాయంత్రం టామ్ కిటికీ దగ్గర కూర్చొని ఈ ఎలకని ఎలాగైనా పట్టుకుంటా అని అనుకున్నాడు. జెర్రీ తన గుహ నుంచి పాల బాటిల్ పట్టుకొని టామ్ పక్కన పెట్టాడు. నువ్వు నన్ను పట్టుకోవాలని ఎప్పుడూ ప్రయత్నిస్తావు. కానీ మనం స్నేహితులమైతే ఇంకా బాగుంటుంది అన్నాడు. టామ్ కాసేపు ఆలోచించి పాలు తాగుతూ చిరునవ్వు చిందించాడు. ఆ రోజు ఇద్దరూ కొంచెం సమయం స్నేహంగా గడిపారు. కానీ మరుసటి రోజు మళ్ళీ సరదా చేజింగ్ మొదలైంది. ఇందులోని నీతి ఏమిటంటే, తెలివితేటలు బలాన్ని మించి గెలుస్తాయి. కొన్నిసార్లు స్నేహం కూడా పెద్ద సమస్యల్ని పరిష్కరిస్తుంది. Please like, share, subscribe to my channel.